ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వెనక అన్ని అడ్డాలు వచ్చేస్తాయి.
We want justice. We want justice. Y S R, Y S R, Y S R, Y S R. We want justice. We want justice. We want justice. ప్రభుత్వం వెంటనే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం వెంటనే. We want justice. We want
అందరూ వస్తారు కదా, ఇంత ఓవర్ యాక్షన్ చేసి.
ఈరోజు చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే నెల రోజుల తర్వాత, నెల రోజులు కేసు జరుగుతూనే ఉంది లిక్కర్ కేసు. నెల రోజుల తర్వాత ఎవరో కొంతమంది నాయకులు ఒత్తిళ్ళు చేస్తే ప్రభుత్వానికి ఈరోజు తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసి భాస్కర్ రెడ్డిని తీసుకెళ్లారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య ఇది. అందుకని ఈరోజు మేము అంబేద్కర్ గారికి మెమరాండం ఇచ్చాము. అయ్యా అంబేద్కర్ గారు, మీరు రాసిన రాజ్యాంగం ఏపీలో జరగడం లేదు.
రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది. దయవుంచి మాకు మళ్ళా ఈ ఆంధ్రప్రదేశ్ ఒక అంబేద్కర్ పుట్టాలని కోరుకుంటా ఉన్నాం. ఈ తప్పుడు కేసులన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారులు కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. దయవుంచి మీ ఉద్యోగాలు పణంగా పెట్టి ఉద్యోగాలు చేయొద్దండి. ఎవరు మిమ్మల్ని కాపాడలేరు. మీ ఉద్యోగం మీరు చేయండి, మీకు మానవత్వం ఉంటుంది. ఈ తప్పుడు కేసులు మీకు కూడా తెలుసు కాబట్టి దీన్ని మళ్ళా కూడా ఒకసారి మేము వెరిఫై చేసి భాస్కర్ రెడ్డి గారిని విడుదల చేయాలని కోరుతా ఉన్నాం.